హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఏంటంటే గునుపూడి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సీతారామాలయంలో సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా, అంగరంగ వైభవంగా మరి నల్లం పాండ్యాన్మూర్తి గారి ఆధ్వర్యంలో జరిగిందండి. ఈ కార్యక్రమం కూడా చాలా చక్కగా కొన్ని వేల మంది భక్తులకి అన్న సమారాధన అయితే చేశారు. సీతారాముల పన్ కళ్యాణం పచ్చని పందిర్లో ముత్తైదువుల మధ్య మంగళ వాయిద్యాలతో స్వామివారికి అమ్మవారికి చక్కగా కన్నుల విందుగా కన్నుల పండగగా కళ్యాణ మహోత్సవాలు ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా జరిపిస్తారు. అలాగే ప్రతి సంవత్సరం కొన్ని వేల మంది భక్తులకి అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుందండి. అలాగే ఈ ఆలయంలో స్వయంగా విగ్రహ ప్రతిష్ఠ చిన్నజీయర్ స్వామివారు ప్రతిష్ఠించారండి. ఎక్కడైనా అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఎక్కడైనా స్వామివారి ఎడం చేతి వైపు అమ్మవారు దర్శనం ఇవ్వడం ప్రత్యేకత. అలాగే ఈ ఈ ఈ ఈ యొక్క ఆలయంలో విశేషం ఏంటంటే అమ్మవారు కుడివైపు దర్శనమిస్తారన్నమాట. అలాగే సీతారాముల కళ్యాణం చూద్దాం రండి అన్నట్టు ఊరు వాడ అంతా కూడా చాలా అంగరంగ వైభవంగా జరిపించారు. ఆ రాముల వారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.